Hello guys, welcome back to my channel. ఈరోజు క్యారమిల్ టీ ఎలా పెట్టాలో చెప్పబోతున్నానండి. దీనికోసం మనం ఒక టీ గిన్నె తీసుకొని మనకి సరిపడా షుగర్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి లో ఫ్లేమ్లో. సో వాటర్ అనేది అవసరం లేదు, జస్ట్ షుగర్ని ఇలా మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత మనకైతే ఇలా క్యారమలైజ్ అయిపోతుందండి, ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. వచ్చాక మనం మనకి సరిపడా టీ పొడిని యాడ్ చేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలండి. నీట్గా మిక్స్ అవ్వాలి ఆ రెండు. అయ్యాక మనం కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటామండి, మనకి సరిపడా యాడ్ చేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత మనం పాలు యాడ్ చేసుకుంటామండి. నెక్స్ట్ అయితే మనం కచాపచాగా దంచుకున్న అల్లం అలాగే యాలకలు రెండు కలిపి వేస్తాము. అలాగే మనం బిర్యానీ ఆకు కూడా వేస్తామండి టేస్ట్ కోసం. సో వేసి ఇలా బాగా పొంగొచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది. మీరందరూ కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉందండి. Thank you for watching. Please do like, share and subscribe to my channel.